కీటకాల్ని క్రూరంగా చంపి తినే మొక్కల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈరోజు మనం 5 డేంజరస్ మొక్కలు కీటకాల్ని ఎలా చంపి ఆహారంగా తీసుకుంటాయో తెలుసుకుందాం. Venus flytrap plant. Venus flytrap అనేది ఒక మాంసాహారి మొక్క. ఇంగ్లీష్లో మనం కార్నివోరస్ ప్లాంట్ అని అంటాం. ఇది సాధారణ మొక్కల్లా కేవలం నీరు, భూమి లోపల సారం, సూర్యకాంతి మాత్రమే కాకుండా ఈగల్ని, చీమల్ని, దోమల్ని మరియు చిన్న చిన్న పురుగుల్ని కూడా తింటుంది. ఈ వీనస్ ఫ్లై ట్రాప్ మొక్కలు వీటి ఆకుల్ని రెండు భాగాలుగా తెరుచుకుని ఉంటాయి. వాటి మీద చిన్న చిన్న సెన్సార్ హెయిర్లు ఉంటాయి. రెండుసార్లు ఏదైనా కీటకం ఆ హెయిర్స్ మీద వాలితే 0.3 సెకండ్ల లోపే అవి ఆ కీటకాన్ని కప్పేస్తాయి. అలా కప్పేసిన తర్వాత లోపల జీర్ణక్రియ ప్రారంభమవుతుంది. 5 నుంచి 12 రోజుల లోపు జీర్ణం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ తెరుస్తాయి. ఈ మొక్క జాస్మోనిక్ ఆమ్లం అనే హార్మోన్ ద్వారా జీర్ణ ఎంజైమ్ని విడుదల చేస్తుంది. అవి ఆ పురుగుల శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాయి. ఇంకా బలంగా జీర్ణించేందుకు మొక్క ఆక్సీకరణ మార్పు అనే ప్రక్రియ కూడా ఉపయోగిస్తుంది. ఈ సమయంలో ప్లంబాగిన్ అనే పదార్థం సూపర్ ఆక్సైడ్ లాంటి రసాయనాలు ఉత్పత్తి చేసి పురుగు శరీర కణాలను ఛిద్రం చేస్తుంది. లోపల పురుగు కదిలితే వాటి లోబ్స్ బలంగా మూసుకొని ఒక హార్మోనిక్ సీల్లా పనిచేస్తాయి. ఇది చూడడానికి ఒక మొక్క అయినా దీనికి మనం ఊహించలేనంత తెలివి, రసాయన క్రమబద్ధత ఉన్నాయి. గింపి గింపి ప్లాంట్. ఈ మొక్క పేరు గింపి గింపి. అంతేకాకుండా దీన్ని సూసైడ్ ప్లాంట్ అని కూడా అంటారు. చూడడానికి అందంగా కనిపించే ఈ మొక్క ఆకులు దాదాపు రావి ఆకుల్ని పోలి హార్ట్ షేప్లో పెద్ద పెద్దగా ఉంటాయి. ఈ మొక్కను తాకిన వ్యక్తులు ఆ నొప్పికి భరించలేక ఆత్మహత్య చేసుకుందాం అని అనుకుంటారట. అందుకే దీనికి సూసైడ్ ప్లాంట్ అనే పేరు వచ్చింది. ఈ మొక్క మొత్తం చీకటి సూదుల్లాంటి రోమాలతో కప్పబడి ఉంటుంది. ఇవి శరీరాన్ని తాకినప్పుడు వాటి నుంచి వచ్చే విషం శరీరానికి కాలినట్లుగా బాధను కలిగిస్తుంది. ఈ నొప్పి కొన్ని రోజుల నుంచి కొన్ని వారాల వరకు ఉండవచ్చు. ఈ మొక్కలో ఉండే సూదుల్లో న్యూరోటాక్సిన్ అనే రసాయనం ఉంటుంది. ఇది ఎప్పుడైతే శరీరానికి తగిలిన వెంటనే నరాలపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ మొక్కలు ఎక్కువగా ఆస్ట్రేలియాలోని ఈశాన్య రైన్ ఫారెస్ట్లో కనిపిస్తాయి. Tropical pitcher plant. Pitcher plant లేదా నెపెంథెస్ అనబడే ఈ మొక్క కూడా కీటకాల్ని ఆహారంగా తింటుంది. దీన్ని సాధారణంగా మంకీ కప్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్కలు ప్రధానంగా ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ మరియు భారతదేశంలో కూడా అక్కడక్కడ కనిపిస్తాయి. ఈ మొక్కలు తమ కుండీ ఆకారంలో ఉండే ఆకులతో కీటకాలను ఆకర్షిస్తాయి. అంతేకాకుండా ఈ మొక్క యొక్క కాడ మకరందాన్ని ఉత్పత్తి చేసి కీటకాల్ని మరింత ఆకర్షితం చేస్తాయి.
దాని కాడ అంచు జారేలాగా ఉంటుంది. మకరందం కోసం కీటకాలు ఆ పిక్చర్ ప్లాంట్ మీద కూర్చున్నప్పుడు అవి తమ కాళ్ళు జారి పిక్చర్ ప్లాంట్లోకి పడిపోతాయి. అలా లోపలికి పడిపోయిన ఈ కీటకాల్ని ఆ పిక్చర్ ప్లాంట్ లోపల ప్రోటీస్, ఫాస్ఫేటేస్ వంటి ఎంజైమ్ లాంటి ద్రవాలన్నీ కలిసి ఈ కీటకాల్ని చంపి వాటి శరీరంలో ఉండే పోషకాల్ని విచ్ఛిన్నం చేస్తాయి. కీటకాలను కుళ్ళింపజేసి ఆ మొక్క గ్రహించడానికి సులభమైన రూపంలోకి మార్చుకుంటాయి. లేడీస్ గ్లోవ్ ప్లాంట్ డిజిటాలిస్ జాతికి చెందిన ఈ మొక్కను ఫ్యాక్స్ గ్లోవ్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ప్లాంటిగేనేసి జాతికి చెందినది. సాధారణంగా ఇవి యూరోప్, ఉత్తరాఫ్రికా మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో సహజంగా పెరుగుతాయి. మన భారతదేశంలో ఇది హిమాలయ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. గంట ఆకారంలో ఉండే వీటి పుష్పాలు సాధారణంగా గులాబీ లేదా తెలుపు రంగులో లోపల చుక్కలతో అందంగా కనిపిస్తాయి. ఈ లేడీస్ గ్లోవ్ మొక్క చాలా విషపూరితమైనది. ఇందులో కార్డియాక్ గ్లైకోసైడ్స్ అనే రసాయనాలు ఉంటాయి. ఇవి మనుషుల్లో గుండె సంబంధిత కార్యకలాపాలను ప్రభావితం చేస్తాయి. దీనిలో ఉన్న కార్డియాక్ గ్లైకోసైడ్స్ వల్ల గుండె యొక్క కండరాలతో సోడియం, పొటాషియంని ప్రభావితం చేస్తాయి. దీనివల్ల గుండె యొక్క సంకోచం అసాధారణంగా మారవచ్చు. ఈ మొక్కను తినడం వల్ల మైకము, గుండె సమస్యలు వచ్చి ఒక్కోసారి మరణానికి కూడా దారితీయవచ్చు. ఈ మొక్క నుంచి తీసిన డిజాక్సిన్ మరియు డిజిటాక్సిన్ అనే రసాయనాల్ని గుండె సంబంధిత వ్యాధులకు విరుగుడుగా కూడా ఇస్తారు.
బ్లాడర్వర్త్ ప్లాంట్. బ్లాడర్వర్త్ అనే మొక్కని ప్రపంచంలో ఫాస్టెస్ట్ ప్లాంట్గా పిలుస్తారు. ఈ మొక్క యూట్రిక్యులేరియా జాతికి చెందినది. ప్రపంచంలో దాదాపుగా 200కు పైగా ఈ మొక్క జాతులు ఉన్నాయి. ఈ మాంసాహార మొక్క నీటిలో లేదా ఎక్కువగా తడి ఉండే నేలల్లో పెరుగుతాయి. నీటిలో బ్రతికే చిన్న చిన్న కీటకాల్ని ఆహారంగా తీసుకుంటాయి. ఈ మొక్కలు చిన్న చిన్న బుడగలతో ఉన్న శోషక సంచులు ఉపయోగించి కీటకాల్ని పట్టుకుంటాయి. ఈ బుడగల లోపల వ్యాక్యూమ్ లాగా పనిచేసే ఒక వ్యవస్థ ఉంటుంది. కీటకాలు ఎప్పుడైతే దాని దగ్గరికి వచ్చిన వెంటనే దానిని లోపలికి లాగేస్తుంది. ఈ ప్రాసెస్ కొన్ని మిల్లీ సెకండ్స్లోనే జరిగిపోతుంది. అలా తిన్న కీటకాల్లో నుంచి ఆ మొక్కకి కావాల్సిన నత్రజని లాంటి పోషకాల్ని గ్రహించుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Love you all.